ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియోలో చూసినట్లయితే ఏ జన్మలో చేసుకున్న అదృష్టమో నీ అలంకారం చేసే భాగ్యం అమ్మ నాకు ఇచ్చావు అనేది ఎక్కడ చేశాను ఏంటనేది ఈ వీడియోలో చెప్తాను అలంకారము. ముందుగా అయితే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈ అమ్మవారు వచ్చేసరికి మావుళ్ళమ్మ తల్లి అమ్మవారండి. చినుపులవేరు గ్రామ దేవతగా వేంచేసి ఉన్నారు. చినుపులవేరుకిను పెనమరికి మధ్యలో గురిందపల్లి అనే ఒక అగ్రహారంలో వేంచేసి ఉన్నారు. కాకపోతే చినుపులవేరు వాస్తవ్యులు అందరూ కూడా కలిసి అమ్మవారి ఆలయాన్ని నిర్వర్తించి ఆ అమ్మవారికి పూజా కార్యక్రమాలు అయితే చేస్తున్నారు. అయితే మీ అందరికీ కూడా తెలుసు, పెనుమర్రు రైల్వే స్టేషన్ దిగగానే ఆ రెండు ఒక కిలోమీటర్లు లోపలికి వస్తే కనపడుతుందండి అమ్మవారిది ఆలయము. అంటే మొన్న ఈ మధ్యనే కట్టారు, మీ అందరికీ కూడా తెలుసు. మావుళ్ళమ్మ తల్లికి అలంకారం కూడా చేసి వచ్చాను. మళ్ళీ అమ్మవారు నా నా చే అలంకారం చేసుకోవటానికి చేయించుకోవటానికి మళ్ళీ పిలిచిందండి. ఈరోజు ఎలా చేశాను ఏంటనేది ఈ వీడియోలో చూడండి. నిన్న పౌర్ణమి సందర్భంగా అమ్మవారికి తిరునాళ్ళు అయితే చేశారండి. తిరునాళ్ళ సందర్భంగా ఆ అలంకారం చేయడానికి విశేషంగా నన్ను రమ్మన్నారు, వెళ్ళాను. అయితే ఇక్కడ చూసినట్లయితే అమ్మవారికి అభిషేకం అంతా పూర్తయిన తర్వాత ఈ విధంగా పసుపు రాస్తారండి. పూత అంటారు. మొత్తం కూడా అమ్మవారికి చక్కగా పసుపుతో మొత్తం అమ్మవారి విగ్రహం మొత్తం కూడా రాసి ఆ తర్వాత కుంకుమ బొట్లు పెట్టి అలంకరిస్తారండి. ఆ తర్వాత మనకి అలంకారం కోసమని అమ్మవారికి ఆ తర్వాత అలంకారం చేయడానికి నేనైతే తీసుకుని ఆ తర్వాత తర్వాత అలంకారం కూడా చేస్తాను. ఈ వీడియోలో చూడండి. అంటే అలంకారం పై పైనే చూపిస్తానండి, తప్పకుండా మీకు అర్థమవుతుంది ఎలా కట్టాను ఏంటనేది మీ అందరికి కూడా అర్థమవుతుంది కాబట్టి పై పైన చూపిస్తానండి. ఇలా ఈ విధంగా మొత్తం పూత పెట్టేసి కుంకుమ బొట్లు అయితే పెడతారండి. అక్కడక్కడ అన్ని చోట్ల పెడతారు కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారికి మామూలుగా అయితే అలా అయితే అలంకరిస్తూ ఉంటారు. నేనైతే ఈరోజు విశేషంగా మొన్న మామూలుగా చీర కట్టాను కదండి. ఈరోజు ఏంటంటే కాళ్ళు చేతులు అలంకరిద్దాం అనుకుని కాళ్ళు చేతులు అలంకరించి ఈ విధంగా చున్నీలు అంటే పైన చున్నీలు వేసి అంటే చీర కట్టేస్తాను. పైన కూడా కట్టేసిన తర్వాత ఈ విధంగా లిప్స్ అవన్నీ కూడా దిద్ది ఆ తర్వాత అమ్మవారిని ఈ విధంగా అయితే కాళ్లకు చక్కగా చీర మామూలుగా మనం వరలక్ష్మి వ్రతానికి ఎలా అయితే కడతామో అదే విధంగా కడతానండి. కాకపోతే ఇక్కడ విగ్రహము అంతే. ఈ విధంగా చేసిన తర్వాత అమ్మవారిని గజమాలలాగా వేశాను. మనకి తిరుపతిలో గంగమ్మ తల్లి అయితే ఎలా ఉంటుందో ఆ విధంగా దండ అయితే వేశాను గజమాలల్లే. అది కూడా చాలా బాగా వచ్చిందండి గజమాల. ఆ తర్వాత అమ్మవారికి రెండు మూరల మల్లెపూలు ఉంటే అవి అయితే వేశాను. అంటే భుజాల దగ్గర కనపడకుండా ఉంటుందిలేని, అయినా అలా అవి పూలు వేయకపోయినా కూడా నీట్గానే ఉంటుంది. అప్పుడు చెప్పా కదంటే నేను బెంగళూరు నుండి నగలు తెప్పించానండి, తుమ్మలమ్మ తల్లికి తెప్పించాను కదండి. ఆ అమ్మవారు ఈ ఊర్లోనే ఉంటారు, ఆమె ఊళ్ళో ఉంటారు, ఈమె ఊరు బయట ఉంటారు. కాబట్టి ఇద్దరికి కూడా ఏ నగలు వాడుతూ ఆ కాళ్ళు చేతులు కూడా ఆమెయేనండి. తుమ్మలమ్మ తల్లి ఈ అమ్మవారికి కూడా అలంకరించాను. ఈ విధంగా అమ్మవారిని అలంకరించిన తర్వాత అంటే చూస్తుంటేనండి ఎంత బాగున్నారో కదండి. నాకు అంటే చాలామంది కామెంట్ పెట్టారు, అంటే నాకు తెలిసిన వాళ్ళు చెప్పారండి, అమ్మవారు అంటండి చిన్న పిల్లలాగా కనపడిందంటండి వాళ్ళకి. ముగ్గురికి ఆ ముగ్గురు చూశారు, ఆ ముగ్గురికి కూడా అలానే కనపడిందండి. అమ్మవారు చిన్న బాలిక రూపంలో కనపడిందని చెప్పారండి. మీకు కూడా అలా అనిపించారండి, చూడండి, చూసి చెప్పండి. అయితే అమ్మవారికి కాలు మీద అంటే ఒక కాలు కిందకి ఒక కాలు పైన వేసుకుని లెక్క అయితే కూర్చోవాలి. కాకపోతే ఇక్కడ పీఠం అనేది కొంచెం హైట్ వచ్చిందండి. అక్కడ మనం ఇందాక చూసాం కదండి అభిషేకం ముందు, ఆ పీఠం అనేది కొంచెం ఎక్కువ రావటం వల్ల పాదాలు కింద పెడతానికి లేదని చెప్పి వాళ్ళ ఈ విధంగా చిన్న పిల్ల బాస పెట్టలేసుకుని ఎలా కూర్చుంటుందో అలా పెట్టాను. అలాగే అమ్మవారికి కూడా పట్టీలు వచ్చినాయండి. పట్టీలు కూడా కరెక్ట్ సైజ్ సరిపోయినాయండి. ఇంతవరకు అలంకరించలేదు కాళ్ళు చేతులు ఈ అమ్మవారికి. ఇదే ఫస్ట్ సారి అలంకరించడం. వచ్చే సంవత్సరానికి కిరీటం వచ్చింది అంటున్నారు. కిరీటం కూడా వస్తే ఇంకా లుక్ వస్తుందని అనుకుంటున్నాను. ఇప్పుడు కూడా చాలా బాగున్నారు అమ్మవారు, ఇంకా కిరీటం వస్తే ఇంకా బాగుంటారు. చక్కగా ఈ విధంగా అలంకరించుకుందండి నా చేతుల మీదుగా అలంకరించుకుని. అసలు నాకు వచ్చిద్దా రాదా, ఎలా చేస్తాను ఏంటనేది నాకు కొంచెం టెన్షన్గానే ఉంది. కానీ అమ్మ దగ్గరుండి అట్లా కట్టించుకుందండి. కాళ్ళు చేతులు అలంకరించుకుని చక్కగా కూర్చుని ఇంకొంచెం పెద్దగా కనపడుతుందని అనుకుంటున్నాను నేను వీడియోలో. మామూలుగా అయితే చిన్నదండి, మీరు చూసారు కదా అంతకుముందు చీర కట్టిన ఫోటో వీడియోలో చూసి ఉన్నారు కదండి, అమ్మవారు చాలా చిన్నగా ఉన్నారు. ఇప్పుడు చూడండి ఎంత పెద్దగాను చక్కగా కింద వరకు వచ్చి ఆ బల్ల మీద కూర్చుని రెండు రకాల చీరలు అయితే కట్టానండి. ఇక్కడ అమ్మవారికి కట్టింది ఒక చీర అయితే ఆ కింద ఇంకో చీర అండి. ఈ విధంగా రెండు చీరలు వెళ్ళి కడితే చాలా బాగున్నారు. చక్క పీఠం మీద చక్కగా కూర్చుని మఠం వేసుకుని కూర్చున్నట్లుగా అమ్మవారు ఉన్నారండి. ఈ విధంగా మొత్తం కట్టాను. వెనక కూడా చీరలు అవన్నీ కట్టి ఈ విధంగా అలంకరించానండి. అమ్మవారు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అమ్మవారి అలంకరణ బాగుందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. అమ్మవారి అలంకారం మీ అందరూ కూడా చూస్తారని ఈ వీడియో పెడతాం జరుగుతుందండి. చూసి అమ్మవారిని ఆశీస్సులు మీరు కూడా పొందండి. ఈ విధంగా సింపుల్గా అయితే అలంకరించానండి అమ్మవారి అలంకారం. నిన్న తిరునాళ్ళ సందర్భంగా నేను అంటే అలంకరణ చేసి వచ్చేసానండి. పదింటికల్లా ఇంటికి వచ్చేసాను. పొద్దున్నే ఐదు గంటలకల్లా బయలుదేరి వెళ్ళి రెండు మూడు గంటలు అయితే పట్టిందండి అలంకారం. అలంకారం అయిపోయినాక ఎమ్మటే తిరిగి వచ్చేసాను. ఈ విధంగా అమ్మవారికి అలంకరణ చేశారండి. అమ్మవారి అలంకరణ ఎలా ఉంది ఏంటనేది చెప్పండి. నాకు అమ్మవారి అలంకరణలు అంటే చాలా ఇష్టం అని చేయటం అనేది. ఇక్కడ నేను లక్క పసుపు అలాంటిది ఏం వాడలేదండి, మామూలు న్యాచురల్ పసుపుతోనే అమ్మవారికి అలంకరించాను ఈ విధంగా. అయితే ఒక్కొక్కసారి ఒక్కొక్క అలంకారంలో ఒక్కోలాగా కనపడుతుందండి అమ్మవారు. అప్పుడు మీరు చీర కట్టిన వీడియోలో చూస్తే ఒకలాగా ఉన్నారు. కుదిరితే నేను డిస్క్రిప్షన్లో కూడా ఆ లింక్ ఇస్తాను, తప్పకుండా ఆ వీడియోని కూడా చూడవలసిందిగా కోరుకుంటున్నాను. ఆ వీడియో చూసి ఈ వీడియో చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అమ్మవారి యొక్క హారతి ఈ విధంగా ఇచ్చారు. తర్వాత అక్కడ బాగా గాలండి, ఎందుకంటే పొలాల మధ్యలో కాబట్టి హారతిని మీరు కూడా అద్దుకోండి. స్వా అమ్మవారికి ఇచ్చిన ఆ దివ్యమంగళ హారతిని మీరు కూడా అద్దుకోండి. అమ్మవారి అలంకరణ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ.